హాయ్ అండి, new model frock cutting. First cutting ఎలా చేసుకోవాలంటే వన్ ఇయర్ బేబీకి అండి ఇది ఈ కటింగ్. అయితే ఫస్ట్ మనం ఫోల్డింగ్ మన వైపుకు ఉండేలా చూసుకోవాలి. ఇలాగా ఇలా లూజు పొడవు అలా చూసుకొని మనం పొడవు ఎంత అయితే కావాలి అంటే హైట్ ఇలా తొమ్మిదిన్నర ఉండేలా చూసుకోండి. బేబీకి ఇలా తొమ్మిదిన్నర ఉండాలి. ఇలా లూజ్ వచ్చి ఎనిమిది అంగుళాలు ఉండాలి ఫోల్డింగ్ మీద. అలా అంటే పదహారు అంగుళాలు ఫోల్డింగ్ వస్తుందన్నమాట. మొత్తం పీస్ వచ్చి మనకి నేను ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఎనిమిది అంగుళాలు పెట్టుకున్నాను. ఇలా పొడవు పెట్టుకున్నాను. తర్వాత టూ పీసులు కూడా ఒకేసారి ఇలాగా ఫోల్డింగ్ చేసుకున్నాను. ఇక్కడ నుంచి ఇక్కడికి నెక్ విడ్త్ వచ్చి టూ ఇంచెస్ పెట్టుకున్నాను. ఫుల్ షోల్డర్ వచ్చి ఫో ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉండాలి. అంటే two and half inches shoulder వస్తుంది. నెక్కి షోల్డర్కి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ ఇలా తీసుకున్నాను అనమాట. ఇప్పుడు హార్మల్ రౌండ్కి హార్మల్ డౌన్ వచ్చి ఫైవ్ ఇంచెస్ అనమాట. ఇలా ఫైవ్ ఇంచెస్కి ఇలా పెట్టుకున్నాను. చెస్ట్ లూజ్ వచ్చి ఏడు అంగుళాలు. ఇలా చెస్ట్ లూజ్ ఏడు అంగుళాలు పెట్టుకోవాలి. చెస్ట్ లూజ్ వన్ ఇయర్ బేబీకి సరిపోతుందండి. ఇలా కరువు స్కేలు తీసుకుని ఇలాగా మనకి హార్మల్ రౌండ్ లైన్ డ్రా చేసుకోండి. తర్వాత ఇక్కడ బాడీ పార్ట్లో చంక వైపు భాగంలో ఇలా హాఫ్ ఇంచ్ ఉండేలా చూసుకుని పై భాగంలో ఇలా క్రాస్గా నేను చూపించే విధంగా ఇలా క్రాస్గా లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు నెక్ డౌన్ వచ్చి త్రీ ఇంచెస్ తీసుకోవాలి. ఇలా నెక్ డౌన్ వచ్చి త్రీ ఇంచెస్ తీసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత ఇలా రౌండ్గా నెక్ రౌండ్ చేసుకొని ఇప్పుడు ఇక్కడి నుంచి ఇలాగా కటింగ్ చేసుకోండి. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఒకేసారి నేను కటింగ్ చేస్తున్నాను నెక్, ఎందుకంటే వన్ ఇయర్ బేబీకి ఫ్రంట్ బ్యాక్ అనేది కూడా ఒకే సైజులో ఉంటుంది. ఇలా హార్మల్ రౌండ్ కూడా ఇలా కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ నడుం భాగం సిక్స్ ఇంచెస్, ఇలా సిక్స్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ సెవెన్ ఇంచెస్, ఇలా సిక్స్ ఇంచెస్ని ఇలా చిన్నగా కటింగ్ ఇచ్చుకోండి. ఇక్కడ స్టిచ్చింగ్ వస్తుంది.
ఇప్పుడు మెడ ముక్క హార్మోల్ రౌండ్కి ముక్కలు మనం కటింగ్ చేసుకుని ఎలా పెట్టుకోవాలి అంటే ఫస్ట్ ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి పీస్ని. హార్మోల్ రౌండ్ని ఇలా పెట్టుకొని ముప్పావు ఇంచు పైకి పెట్టుకొని ఇలా ఇలా కరెక్ట్గా పెట్టుకోవాలి. పెట్టుకొని ఇక్కడ ముప్పావు ఇంచు జాయింట్గా అనమాట అక్కడ వదులుకొని మిగిలిన భాగాన్ని ఇలా ఆర్మల్ రౌండ్ ఎలా అయితే ఉందో అదే విధంగా ఇలా లైన్ డ్రా చేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఈ పీస్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి వన్ ఇంచ్ ఉండేలా చూసుకోవాలి. ఎగస్ట్రా భాగం ఫోల్డింగ్ అనమాట. హార్మల్ రౌండ్లో ఫోల్డింగ్ చేయడానికి ఈ పీస్ ఉపయోగిస్తాను. అది స్టిచ్చింగ్లో ఎలా ఉపయోగిస్తానో చూద్దురు. తర్వాత ఇలా మనం ఎగస్ట్రా పెట్టిన వన్ ఇంచ్ కూడా ఇలా కటింగ్ చేసుకోవాలి. టూ పీసులు కూడా ఒకేసారి కటింగ్ అయ్యింది. రెండు రెండు భాగాలు హార్మల్ రౌండ్కి అనమాట అవి. ఇలా రెండు భాగాలు హార్మల్ రౌండ్కి. ఇక్కడి నుంచి ఇక్కడికి త్రీ ఇంచెస్ లెంత్ ఉండేలా చూసుకొని ఫైవ్ ఇంచెస్ ఇలా పొడవు ఉన్న చిన్న పీస్ని తీసుకోండి. ఇది బ్యాక్ పార్ట్లో హుక్ వేయడానికి అనమాట, హుక్ వేయడానికి. అది ఎలా స్టిచ్ చేయాలో అది చూపిస్తాను స్టిచ్చింగ్లో. ఇది నెక్కి నెక్కి ఇలా ఫోల్డింగ్ డబుల్ ఫోల్డింగ్ చేసుకొని బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి కూడా నేను డబుల్ ఫోల్డింగ్ టూ పీసులు తీసుకున్నాను. నెక్ ఇలా ఫోల్డింగ్ వైపు పెట్టుకొని ఇలా మార్కింగ్ చేసుకోండి స్ట్రైట్గా. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత వన్ ఇంచ్ ఉండేలా ఇలా లైన్ డ్రా చేసుకుని ఇది కటింగ్ చేసుకోండి. నెక్ రౌండ్కి నీట్గా తేలుతుంది స్టిచ్ చేసేటప్పుడు. ఇలా వస్తుందండి నెక్కి. ఇప్పుడు మనం బాడీ అయ్యింది కింద పార్ట్లో పీస్ అనమాట ఇది. ఈ పీస్ని ఎలా తీసుకోవాలి అంటే ఫస్ట్ మనం ఇలాగా డబుల్ ఫోల్డింగ్ మీద ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. టూ పార్ట్స్ కూడా ఒకేసారి తీసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ పెట్టుకుని ఫోల్డింగ్ మీద ఇలాగ పదమూడున్నర ఇంచెస్ ఉండేలా చూసుకోవాలి. ఇలా పదమూడున్నర అలా పదమూడున్నర ఇలా ఉండేలా చూసుకోవాలి. ఇలా టూ పీసులు తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నుంచి ఇక్కడికి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ ఉండేలా మార్కింగ్ పెట్టుకోండి. అదే త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ ఇటు సైడ్ కూడా, అంటే త్రీ మీద టూ గీతలు అన్నమాట పెట్టుకొని ఇలా మార్కింగ్ పెట్టుకోండి. ఇలా మార్కింగ్ పెట్టుకొని కరెక్ట్గా ఇలా మెజర్మెంట్స్ మనకి ఏదే ఏదైతే ఉందో అదే విధంగా ఇలా రౌండ్గా చూసుకోవాలి. ఇలా రౌండ్గా చూసుకోవాలి. కరెక్ట్గా త్రీ అండ్ హాఫ్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా కటింగ్ చేసుకోండి. ఇలా కటింగ్ చేసిన తర్వాత ఓపెన్ చేస్తే మనకి ఇలా టూ పీసులు ఒకేసారి ఇలా వస్తాయి. ఈ భాగాల్ని ఎలా అటాచ్ చేయాలి అంటే ఇలా చూసుకోండి. ఫస్ట్ మనం ఒక పీస్ని ఇలా ఓపెన్ చేసుకుని సెకండ్ పీస్ని ఇలా పెట్టుకోవాలి క్రాస్గాని. ఇలా క్రాస్గా పెట్టుకుంటే ఇలా వస్తుంది. ఈ భాగాల్ని ఇలా చూసుకోండి. ఇలా స్ట్రైట్గా ఒకటి, ఇలా అడ్డంగా ఒకటి పెట్టాను. ఈ భాగంలో రౌండ్ ఇలాగ చూసుకోండి. ఇలా రెండు భాగాలు కలవాలి. ఇక్కడ ఇలా చూసుకోవాలి. ఓకే అండి, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.